మిత్రులందరికీ నమస్కారం అండి. మీ యోగా వాస్తు హౌస్ ప్లానింగ్ అండి. ఎవరైనా కూడా మన వీడియో ఫస్ట్ చూసేవారైతే ఫస్ట్ వచ్చేసి మీరు Yoga vastu house plan construction అండి మన ఛానల్. ఎవరైనా దయచేసి మీకు చాలా చాలా హౌస్ ప్లానింగ్స్ కావాలన్నా కూడా కామెంట్ పెట్టండి. కన్స్ట్రక్షన్ కాస్ట్ ఏదైనా మీరు ఇల్లు కట్టుకోవాలనుకుంటే కూడా ఇన్ని ఫీట్లు అంటే డౌట్ ఉంటే కూడా మీరు ఎంత ఖర్చు వస్తుంది సార్ అని చెప్పని కామెంట్ పెట్టండి. ఇంకా నేను చెప్తానండి లాస్ట్లో మీకు. ఈ విధంగా మీకు అక్షరాల సత్యం తెలుసుకోవాలి, నిజం తెలుసుకోవాలని చెప్పి అనుకున్నవారు మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే మీకు మనం చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వస్తుందండి. దానివల్ల మీకు కూడా ఉపయోగం ఉంటుంది. ఈరోజు ఇల్లు కట్టుకుంటే మనకు ఏ విధంగా మోసాలు చేస్తారు, ఎలాంటి మెటీరియల్ వాడుకోవాలి అనేది కూడా మీకు పూర్తిగా నేను లాస్ట్లో వివరిస్తానండి. ఫస్ట్ ఖర్చు అనేది చెప్తా. ఏదేది భూమి పూజ ఖర్చులు కాడికి వెళ్ళి మొదలు పెడితే లాస్ట్ మన ఇల్లు కంప్లీట్ అయ్యే వరకు ఖర్చు అనేది మీకు ఆల్రెడీ వీడియో లేట్ అవుతుందని చెప్పని, లెంత్ అవుతుందని చెప్పని మొత్తం ఖర్చులు అనేది ఫస్ట్ రాసి పెట్టానండి. ఫస్ట్ వచ్చేసి మనకు భూమి పూజ సామాగ్రి. భూమి పూజకి గడ్డపార, పార, గంపలు, నవధాన్యాలు ఇవన్నీ ఇవి వచ్చేసి సుమారు 10,000 రూపాయలు ఖర్చు వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మేస్త్రికి ఒక ఫీట్కి వచ్చేసి 270, 280 నుండి 320 వరకు నడుస్తుందండి. 300 రూపాయలు మేస్త్రికి ఖర్చు ఒక ఫీట్కి వచ్చి. 1000 ఫీట్లు అంటే 3 లక్షల వరకు సుమారు ఖర్చు వస్తుందండి. బోరు ఒక 300 ఫీట్లు బోరు వేసుకుంటే దానికి మోటారు, మనకి ఇంటికి కరెంట్ మీటరు, ఆ మీటర్ వచ్చేసి అది వచ్చేసి సుమారు ఒక 80,000 రూపాయలకు ఖర్చు వస్తుందండి. మనము 1200 1000 ఫీట్లు అంటే 12 పిల్లర్లు వస్తాయండి. 12 పిల్లర్లు అంటే 1000 ఫీట్లు అంటే 1000 ఫీట్లు కాదండి, 130 గజాలు అంటే 1200 ఫీట్లు స్క్వేర్ ల్యాండ్లో కట్టుకుంటే 1100 ఫీట్లు మనకు స్క్వేర్ అంటే SFT అనేది స్లాబ్ వస్తుంది, దానికి ఖర్చు. అది 12 పిల్లర్లు వస్తే మనకు ఒక్కొక్క గుంతకు వచ్చేసి 1500 రూపాయలు ఛార్జ్ చేసినా కూడా 12 గుంతలకు 18,000 రూపాయల వరకు వస్తుందండి. నేను నెక్స్ట్ పోతే సైడ్ కాంపౌండ్ వాల్ గుంతలు, పిల్లర్లు మనం జేసీబీతో తీసిన తర్వాత గుంతలు సరిచేయడానికి లేబర్ కూలీలు అండి. మళ్ళీ భీములకి గాలాలు తీయడానికి ఈ చిన్న చిన్నవి లేబర్ కూలీలు వచ్చేసి సుమారు ఒక 20,000 రూపాయల వరకు లేబర్ కూలీలు వస్తాయండి. దీంట్లో మనం బేస్మెంట్ కట్టుకున్న తర్వాత దాంట్లో మట్టి నింపడానికి మరస మట్టి అంటారు, తెలంగాణలో మొరం అంటారు, ఇట్లా రకరకాలుగా రకరకాల ప్రాంతంలో దాంట్లో మట్టి నింపుకోవడానికి ఒక 8 టిప్పర్లు అండి, పెద్దవి 10 టైర్ల లారీలు 600 ఫీట్లు, 8 టిప్పర్లు అంటే అదొక 24,000 రూపాయల వరకు వస్తుంది. ఇక స్టీల్ వచ్చేసి స్టీలు ఈ ఇంటికి 4.5 టన్ను మాత్రం ఖచ్చితంగా పడుతుందండి. టన్ను వచ్చేసి ఇప్పుడు మార్కెట్లో 5200 నుంచి 5400 ఉందండి. ఇది 5400 వేసినాము, 2,43,000 రూపాయల వరకు స్టీల్కి ఖర్చు వస్తుంది. సిమెంట్ వచ్చేసి 450 బ్యాగులు పడుతుందండి. అది 270 నుండి 320 వరకు ఉంది, 300 రూపాయలు వేసినామండి. అది 1,35,000 వరకు వస్తుంది. రెడ్ బ్రిక్ వచ్చేసి 15,000 ఇటుక పడుతుందండి. 9 రూపాయలు, 9 రూపాయలు అనేది దానికి కాస్ట్ చేయడం జరిగిందండి. 1,35,000 వరకు ఖర్చు వస్తుంది. ఇసుక ఈ ఇంటికి శాండు 100 టన్నుల వరకు వస్తుందండి, 100 టన్నులు పడుతుందండి. 2,000 రూపాయలు ప్రజెంట్ మార్కెట్లో ఉంది. 2 లక్షల వరకు ఖర్చు వస్తుంది. కంకర వచ్చేసి స్టోన్ అండి. స్టోన్ వచ్చేసి కంకర వచ్చేసి మనకు ఒక 12 ట్రాక్టర్లు అంటే సుమారు 4 టిప్పర్లు అండి, 300 ఫీట్లు. 10,000 రూపాయలు ఒక టిప్పర్ ఉందండి. అది ఒక 40,000 రూపాయల వరకు వస్తుంది. వుడ్ వర్క్ అండి. వుడ్ వర్క్ మీకు క్లియర్గా నేను చెప్తా, ఏ మెటీరియల్ ఏ విధంగా ఉంటుంది అనేది తర్వాత నేను క్లియర్గా మీకు మెన్షన్ చేస్తానండి. వుడ్ వర్క్ వచ్చేసి మనకు సుమారు 1,80,000 రూపాయల వరకు ఖర్చు వస్తుంది ఈ ఇంటికి. ఆరు ఫ్రేమ్లు, మెయిన్ డోర్లు, 2 షటర్లు వస్తే షటర్లకి, రెక్కలకి, వుడ్కి ఖర్చు. టైల్స్ వర్క్ వచ్చేసి 1,20,000 వరకు ఖర్చు వస్తుంది. ప్లంబింగ్ వర్క్ వచ్చేసి 90,000 రూపాయల వరకు ప్లంబింగ్ వర్క్ ఖర్చు వస్తుంది. కలర్ వర్క్ వచ్చేసి 90,000 కలర్ వర్క్ వస్తుందండి. ఎలక్ట్రీషియన్ 80,000 రూపాయల వరకు వస్తుంది. పాల్ సీలింగ్ వచ్చేసి 60,000 రూపాయల వరకు ఖర్చు వస్తుంది. గేటు, రేలింగు ఇవి వచ్చేసి ఒక 60,000 వరకు ఖర్చు వస్తుంది. వాచ్మెన్ జీతం 10 నెలలు అంటే నీళ్లు కొట్టడానికంటే పెట్టుకుంటే, లేదు సొంతంగా చేసుకుంటే ఏముండదండి, అది ఒక 60,000 వరకు ఖర్చు వస్తుంది. టోటల్గా ఈ 1000 ఫీట్లు అంటే 130 గజాలు ఇల్లు కట్టాలంటే 19,45,000 రూపాయలు అనేది ఖర్చు వస్తుందండి. దీన్ని మీరు తగ్గించుకోవడానికి కూడా మార్గం ఉంటుందండి, లేదు ఇంకా పెరిగే ప్రమాదం కూడా ఉంటుంది. అది ఏ విధంగా అనేది నేను క్లియర్గా ఇప్పటి నుంచి చెప్తా వినండి. వీడియో కొద్దిగా లెంత్ అవుద్దండి, దయచేసి ఏమనుకోవద్దు. మిమ్మల్ని ఎవరెవరు ఏ విధంగా మోసం చేయాలని చెప్పని ప్రయత్నిస్తారో క్లియర్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పుకుంటా వస్తా. కొద్దిగా ఓపికతోటి వినండి. ఎందుకంటే మనం ఇల్లు ఇన్ని లక్షలు పెట్టి కట్టుకునేటప్పుడు చిన్నగా ఒక 10, ఒక 20-25 నిమిషాలు వీడియో చూస్తే తప్పు లేదండి. నేను చెప్పేది అక్షరాల నిజము అంటేనే అప్పుడు మా channel Yoga Vastu house planning channel, construction ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు అప్పుడు ఫస్ట్ మిమ్మల్ని మేస్త్రి ఏ విధంగా మోసం చేయాలని చెప్పని చూస్తారంటే, ఒక ఫీటుకి సార్ 300 రూపాయలు ఇవ్వండి అని చెప్పని మాట్లాడుకుంటారు. మీరు అగ్రిమెంట్ రాసుకోవాలండి, ఖచ్చితంగా మేస్త్రితోటి అగ్రిమెంట్ రాసుకోవాలి. ఎట్లా అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఇల్లు వరకు స్లాబ్ కొలత కొలిసేసి ఫీటుకు 300 కాడికి తీసుకుంటారు. మీరు చెప్పిన విధంగానే 300 ఒప్పుకొని తీసుకుంటారు. ఆ తర్వాత నెక్స్ట్ ఏం పెడతారంటే, సార్ మేము కంపౌండ్ వాళ్ళు ఒప్పుకోలేదు, కంపౌండ్ వాళ్ళ రేటు వేరే, గల్లీలలో సైడ్లు కంపౌండ్లో వచ్చే ఆ ఫ్లోరింగ్ వేరే, దాంట్లో దొడ్డు కంకర వేస్తాం కదండి దానిది వేరే, గేటు పెట్టేదానికి వేరే, ఎలివేషన్ రేటు వేరే, ర్యాంపుది వేరే అని రకరకాలుగా పీడించి ఈ 300 400 వరకు తీసుకుపోతారండి. ఈ విధంగా చేస్తారు చాలా మంది. అయితే మీరు క్లియర్గా అగ్రిమెంట్ అనేది ఏ విధంగా రాసుకోవాలంటే, ఇల్లు పూర్తిగా కంపౌండ్ వాల్ తోటి ఎలివేషను, గేటు, ర్యాంపు, ప్లాస్టింగు, సెల్ఫ్లు, దొడ్డు కంకర ఇవన్నీ మొత్తం టోటల్గా వచ్చే విధంగా ఫీట్కి ఎంత అనేది, ఫీట్కి ఈ రేటు అని చెప్పని మీరు అగ్రిమెంట్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలండి. చేసుకోకపోతే చాలా మంది మోసాలు చేస్తారు. 50% ఉన్నారు, 50% కొంతమంది మాట మీద నిలబడతారండి. కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర మేస్త్రీలు ఎవరైనా దెంకపోయి ఏదన్నా ఇబ్బంది అయితే అది ఆ ఖర్చు అనేది మీ మీద వేసే విధంగా వాళ్ళు ఖచ్చితంగా ఏమన్నా కానీ దానికి ప్రయత్నం అనేది చేస్తారండి. కాబట్టి మీరు ఆ విధంగా అగ్రిమెంట్ అనేది చేసుకోవాలి. మీరు ఖచ్చితంగా మోసం చేస్తారు, జాగ్రత్తగా ఉండకపోతే ఖచ్చితంగా మోసం చేయడం అనేది 100% జరుగుతుందండి. నెక్స్ట్ వచ్చేసి స్టీలు. స్టీలు నేను బ్రాండ్ పేర్లు ఏది చెప్పనండి. బ్రాండ్ పేర్లు చెప్తే ఎందుకంటే రేపు వాళ్ళు పరువు నష్టం దావాలు వేస్తారు, ఎందుకు తలకాయ నొప్పి కూడా మేము పెట్టుకోవద్దు. స్టీల్ ఏ స్టీల్ అయినా కానీ మీరు మేస్త్రిని తీసుకెళ్లి షాపుకి తీసుకెళ్లి ఇలా రాడ్ను వంచినప్పుడు రాడ్ అనేది క్లియర్గా వంగినప్పుడు వంగాలండి. వంగినప్పుడు ఇట్లా పెచ్చులు పెచ్చులు లేస్తుంది ఆ మూల మీద. అలాంటి స్టీల్ ఎట్లుంటదంటే ఆ స్టీలు తయారు ఏ విధంగా ఉంటుందంటే మనం పాత ఇనుప సామాన్లు అమ్ముతారు కదండి, ఈ పాత ఇనుప సామాన్ షాపుల నుండి వెళ్ళి మళ్ళీ అది రీసైక్లింగ్ చేయటం అనేది జరుగుద్ది. అలాంటి స్టీలు ఇట్లా వంపినప్పుడు రాడు గట్టిగా ఉండి ఇరిగిపోవటము, లేదు పెచ్చులు పెచ్చులు లేవటము, తొందరగా జంగు రావటము, ఈ విధంగా ఉంటుందండి. ఎప్పుడు కూడా ఒరిజినల్ అంటే భూమిలో నుండి వచ్చిన రా మెటీరియల్, అంటే స్టీల్ తయారయ్యేది కూడా మట్టితోనేనండి. ఆ ఒరిజినల్ మెటీరియల్తో తయారైన స్టీల్ ఇట్లా వంపినప్పుడు ఎలాంటిది క్రాకులు కానీ, ఇట్లా పెచ్చులు వేయటం కానీ, పట్టుమని పోవటం కానీ అలాంటి ప్రమాదం ఎలాంటిది ఉండదండి ఒరిజినల్ స్టీల్ అయితే. చాలా కంపెనీలు ఉన్నాయి. నాకు తెలిసి తెలంగాణలో రాధా స్టీల్ చాలా మంది వాడుతున్నారు, వైజాగ్, టాటా, పోతే ఇంకా ఉన్నాయండి కొన్ని చాలా చాలా ఉన్నాయి బ్రాండ్లు. ఏ బ్రాండ్ కానండి, నేను ఈ బ్రాండ్ అని చెప్పని చెప్పను. మీరు ఖచ్చితంగా మంచిది క్వాలిటీ ఉండే స్టీలు. రాడ్ వంపితే మెత్తగా వంగాలి, ఎప్పుడు కూడా గట్టిగా వంగిందంటే ఆడు ఉండొద్దండి స్టీలు. అలాంటి స్టీల్ అనేది పర్చేజ్ చేయండి. ఈ స్టీల్ కూడా మీరు 4 షాపులలో కొటేషన్ తీసుకొని ఏ షాప్లో తక్కువ ఉంటే ఆ షాప్లో కొనుక్కోండి. ఎందుకంటే ఒక క్వింటల్కి వచ్చేసి మీకు ఒక 100-200 ఫరాక్ వచ్చేసిన టన్నుకు 2000 4000 అండి. అట్లా మనకు 10-20 వేలు వరకు ఫరాక్ వస్తుంది. నెక్స్ట్ సిమెంట్. సిమెంట్ కూడా నేను బ్రాండ్ పేర్లు చెప్పనండి. నాకు తెలిసి మంచి బ్రాండ్ మేము మా కన్స్ట్రక్షన్లో వాడుతున్నామండి. మేము డక్కన్ సిమెంట్ వాడుతున్నామండి. చాలా బాగుంటుంది సిమెంటు, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు అనుమానాలు ఉంటే చాలా ఉన్నాయండి, నేను పేర్లు చెప్పను. కొన్ని కొన్ని సిమెంట్లు ఉన్నాయి, ఎందుకు రిస్క్ అంటే పేర్లు చెప్తే బాగుండదు. మీరు ప్రతి సిమెంట్ ఏదైనా కానీ ఒక 10-10 కిలోలు తీసుకొచ్చుకొని మీరు కలిపి చూసుకుంటే సిమెంట్ కలిపేటప్పుడు సిమెంట్ ఏదైనా నాణ్యత తక్కువ ఉన్నది అది బూడిది బూడిద లాగా వస్తుందండి. చూడండి, అలా చూసి మీరు బ్రాండ్ సిమెంట్ వాడాలనేది ఏం లేదండి. గోడలకి, ప్లాస్టింగ్కి, ప్లంబింగ్ కానీ అన్నిటికీ 43 వాడుకొని ఒక ఆర్సీసీ వర్క్ అంటే పుట్టింగ్లు, భీములు, పిల్లర్లు, స్లాపులకి ఇది మీరు 53 గ్రేడ్ వాడుకోండి. సిమెంట్ ఏ సిమెంట్ అయినా కానీ బూడిద లేకుండా మంచి నాణ్యత ఉన్న సిమెంటు. నేనైతే డక్కన్ సిమెంట్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు కమిషన్ కూడా ఎక్కువ ఇవ్వరు షాపులు వాళ్ళకి. ప్రతి సిమెంట్ వాళ్ళు బస్తాకి ఒక 10 రూపాయలు 20 రూపాయలు ఇస్తే వీళ్ళు కేవలం 5 రూపాయలు ఇస్తారు. అందుకే ఎక్కువ సిమెంట్ని ప్రమోట్ చేయరు. చూడండి మీరు ఏ షాప్లో అయినా చూడండి డక్కన్ సిమెంట్ దొరుకుతుందేమో, ఉండదు. ఎందుకంటే వాళ్ళు కమిషన్ తక్కువ ఇస్తారు కాబట్టి. మీరు తెప్పించుకోండి, ఆర్డర్ పెట్టి తెప్పించుకోండి. మీకు 500 బ్యాగులు పడుతుంది కాబట్టి తెప్పించుకొని వాడండి, చాలా బాగుంటుంది. నేను ఆ విధంగా అండి. ఈ సిమెంట్ కూడా 4 షాపులలో తెలుసుకొని ఏ షాప్లో కూడా ఇంకొక చిన్న విషయం మీకు లాస్ట్లో చెప్తానండి. ఈ మెటీరియల్ కూడా మనం మేస్త్రిని తీసుకుపోయి కొనుక్కుంటే కూడా ఏ విధంగా ఉంటుంది కూడా. నెక్స్ట్ వచ్చేసి రెడ్ బ్రిక్. ఈ ఇటుక వచ్చేసి బాగా ఎర్రగా నిప్పులాగా ఉంటుందండి ఇటుక. అలాంటి ఇటుక ఎప్పుడు కొనొద్దు. లైట్ వెయిట్ ఇటుక అనేది నల్ల మట్టిని కాలిస్తే తెల్లగా వద్దండి, ఎర్రగా కాదు. అదొకటి గమనించుకోవాలి. ఆ ఇటుకలో ఆ మట్టిలో ఉప్పు అనేది బాగా పోసినాం అనుకోండి, అది ఎర్రగా వస్తుందండి. కాబట్టి ఆ ఇటుకేదో మీకు వినే వాళ్ళకి ఆటోమేటిక్గా అర్థం కావచ్చు. అదే ఇప్పుడు ఆంధ్ర ప్రాంతానికి పోతే అక్కడ ఎక్కువ ఎర్రమట్టి యూజ్ చేస్తారు కాబట్టి ఆ ఇటుక ఎర్రగా వస్తుందండి, ఎలాంటి తప్పు ఉండదు. కానీ తెలంగాణలో ఎక్కువ శాతం చెరువులలో నుంచి నల్లమట్టి తీసుకువెళ్ళి ఇటుక తయారీ, లైట్ వెయిట్ ఇటుక తయారీ విధానం అనేది జరుగుతుంది. కానీ నల్లమట్టిని కాలిస్తే ఎప్పుడన్నా ఎర్రగా వద్దండి, కాదు. కానీ లైట్ వెయిట్ ఇటుక ఎప్పుడు కూడా తెల్లగానే ఉంటుందండి. అలాంటి బ్రిక్కే వాడుకోండి. దాంట్లో ఉప్పు శాతం అనేది, ఉప్పు అనేది కలపరు. ఎర్రగా వచ్చిందంటే ఉప్పు కలుస్తుంది. ఆ ఇటుక ఏదో మీకు అర్థమై ఉంటుంది. మీకు దగ్గరలో ఉండే దగ్గర చూసుకొని లైట్ వెయిట్ ఇటుక, వైట్ ఇటుక వాడుకోండి. దానివల్ల ఉప్పు కలపటం వల్ల ఆల్రెడీ ఇటుకలో తయారయ్యే విధానంలో మన ఈ వాటర్లోనే సాల్ట్ పర్సెంట్ ఉంటుందండి. దాంట్లో ఇంకా ఎక్కువ సాల్ట్ కలిపితే అదేమవుద్దంటే ఒక 20 సంవత్సరాల తర్వాత, ఒక 15 సంవత్సరాల నుంచే స్టార్ట్ అవుద్దండి. వేడి, ఈ మంచు, ఈ పదను, వేడి, ఈ గాలి అనేది తగిలిన దానివల్ల ఆ ఉప్పు అనేది లోపల స్ప్రెడ్ అయ్యి ప్లాస్టిక్ని పగలగొట్టి బెచ్చులు బెచ్చులు ఊడిపోతుందండి. కాబట్టి లైట్ వెయిట్ బ్రిక్ మీరు ఖచ్చితంగా తెల్లగా ఉండేదో వాడుకోవటం అని నా సలహా అండి. మేమైతే ఎట్టి పరిస్థితుల్లో ఎర్ర ఇటుక, దిక్కుమాలిన ఇటుక వాడనే వాడమండి తెలంగాణలో. నెక్స్ట్ వచ్చేసి ఇసుక. ఇసుక కొనేటప్పుడు మీరు కొద్దిగా మట్టి పర్సెంటేజ్ లేకుండా జాగ్రత్తగా చూసుకోండి. హైదరాబాద్లో అయితే మేము మా కన్స్ట్రక్షన్లో కూడా చాలా వరకు మన రోబో శాండ్ అని చెప్పని స్టోన్ పౌడర్ అండి, అది సగము ఇసుక సగము కలిపి వాడుతున్నాము, చాలా బాగుంటుంది. కానీ ఈ రెండు వాడే విధానంలో కొద్దిగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, కొంతమంది ఏం చేస్తారంటే పూర్తిగా రోబో శాండ్ అని చెప్పి, అది రోబో శాండ్ ఏం లేదండి, దాన్ని డస్ట్ ఏది మన స్టోన్ పౌడర్ కాబట్టి కంకర మిల్లులో పగల కొడుతుంది కాబట్టి దానికి ఒక రోబో అని పేరు పెట్టిర్రు. అది ఇసుకలాగా తయారయ్యే వరకు దానికి శాండ్ అని అంతే, రోబో శాండ్ అంటారు. అదేం లేదండి, కంకర మిషన్, కంకర పౌడర్ అంతే. కాబట్టి మొత్తం అదే వాడకుండా అందుబాటులో లేకపోతే ఇసుక సగం అది సగం వాడి దాంట్లో వాటర్ శాతం ఎక్కువ కలపాలండి. ఎప్పుడైతే మనం స్టోన్ పౌడర్ మిక్స్ చేస్తామో వాటర్ శాతం అనేది ఎక్కువ వాడి గోడలు కూడా వాటర్ శాతంలో ఎక్కువ తోటి మాలు చాలా మంది తడి పొడి వేస్తారు. అట్లా వేయకుండా పలసంగా ఉండే విధంగా వేసుకుంటే మనకు జాయింట్లలో బాగా దిగుతుంటది. ఆ విధంగా చేసుకోవాలండి. అది ఇసుక కూడా మనము ఉదయం టైంలో అడ్డ మీదకి పోతే 2000 రూపాయల టన్ను ఉంటే మధ్యాహ్నం పోతే 1950, అదే సాయంత్రం పోతే 1900కే వస్తుందండి. నెక్స్ట్ పోతే ఇది వుడ్ వర్క్. వుడ్ వర్క్ వచ్చేసి మీరు మంచి వుడ్ దొరికితే లోకల్ వుడ్ పెట్టుకోండి, 3000 రూపాయలకి వరకు ఫీట్ ఉంటుందండి. లేకపోతే ఈ హైబ్రిడ్ వుడ్ ఉంటుంది. హైబ్రిడ్ వుడ్ పెట్టుకునే బదులు మంచి వేప కట్ట కానీ ఆరెన్ కట్ట కానీ ఉంటే వేప కట్ట పెట్టుకోండి. ఎందుకంటే ఈ హైబ్రిడ్ టేక్ వుడ్ అనేది ఒక 15 సంవత్సరాలకి చెదులు వస్తుందండి కింది నుంచి. అదే టేక్ కర్ర మీకు 40 సంవత్సరాలు సర్వీస్ వస్తుంది. అదే లోకల్ టేక్ వుడ్ పెట్టుకుంటే మీకు జీవితకాలం సర్వీస్ రావటం అక్షర సత్యం. అది కట్ట ఎట్లుంటుంది అంటే చూడటానికి హైబ్రిడ్ టేక్ వుడ్ ఏమో ఇట్లా పులిసారల్లాగా ఉంటుంది. లోకల్ టేక్ వుడ్ ఎట్లుంటుంది అంటే మొత్తం నల్లగా ముడులు ముడులు వస్తాయండి, ఆ విధంగా ఉంటుంది. కానీ అది జీవితకాలం సర్వీస్ వస్తుందండి. లేదు హైబ్రిడ్ టేక్ వుడ్ పెట్టుకునే బదులు మీరు వేప కట్ట పెట్టుకోవడం చాలా మంచిది. మెయిన్ డోర్ ఒకటి ఏదైతే లోకల్ టేక్ వుడ్ పెట్టుకొని మిగతాది వేప కట్ట పెట్టుకుంటే కూడా చాలా మంచిదండి. నెక్స్ట్ టైల్స్ వరకు ఈ టైల్స్ కూడా 4 షాపులలో. నెక్స్ట్ పోతే tiles, plumbing, colour, electrician, fall ceiling ఇవన్నీ అండి. వీళ్ళు మోసాలు, మేస్త్రి చెప్పినాం కదా, వీళ్ళ మోసాలు ఎట్లా ఉంటాయంటే ఈ టైల్స్ వర్క్ వాళ్ళు ఏం చేస్తారు మీకు, ఫస్ట్ వాళ్ళతో మీరు జాగ్రత్తగా వుడ్ వర్క్లో వుడ్ వర్క్ ఇవన్నిట్లలో టైల్స్ వర్క్లో వాళ్ళు ఏం చేస్తారంటే బాత్రూమ్లు మీరు ఇంట్లో కూర్చొని ఒక రోజు బాత్రూంలో ఎన్ని ఫీట్లు, కిచెన్ ప్లాట్ఫాము, ఇంటి ముందు 2 డోర్లు పెడితే రెండింటి ముందు మెట్లు, 2 మెట్ల 3 మెట్ల అనేది, మళ్ళీ పోతే ర్యాంపుకి టైల్స్ వేయాలన్నా గ్రానైట్ వేయాలన్నా, పోతే పార్కింగ్లో టైల్స్ వేసి సైడ్ కటింగ్, హాల్లో సైడ్ కటింగ్, ఇవన్నీ మీరు డిస్కషన్ చేసుకొని అప్పుడు ఏదైతే బండలు టైల్స్ వర్క్ చేస్తారో ఆ వర్కర్ని పిలిచి గుత్తాకు మాట్లాడుకోండి. ఫీట్ల లెక్క ఎప్పుడు కూడా మాట్లాడుకోవద్దండి. గుత్తాకు మాట్లాడుకొని మీరు పని చేయించుకుంటే బాగుంటుంది. లేకపోతే ఏమవుద్దంటే మీరు ఈ ఫీట్ల లెక్క మాట్లాడితే వాళ్ళు 70-80 వేల వరకు ఖర్చు తీసుకొస్తారండి. చిన్న సైడ్ పట్టికి కూడా వాళ్ళు ఫీట్లు కొలతలు వస్తాయి. కాబట్టి రకరకాలుగా వేధిస్తారు. కాబట్టి గుత్తాకు మాట్లాడుకొని చేయించుకోవాలి. నెక్స్ట్ పోతే ప్లంబింగ్ వర్క్, కలర్ వర్క్, వీళ్ళు మెటీరియల్ మీరు ఏ విధంగా కొనుక్కోవాలి అంటే ఖచ్చితంగా మీరు ఫస్ట్ ప్రతి మెటీరియల్కి 4 షాపులు అండి. సిమెంట్ కానీ స్టీల్ కానీ ప్రతి షాప్, ప్రతి మీ ఊర్లో మీ మండలం ఉంటుంది కదా, 4 షాపులలోకి వెళ్ళి మీరు కొటేషన్ తీసుకోవాలి. అంటే రేట్లు అక్కడ వాళ్ళకి చెప్పండి. ఒక షాప్లోకి పోయి, షాప్లోకి వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఆ షాప్లోకి వెళ్ళి మీరు చెప్పాలి. ఏమని చెప్పాలి? నాకు ఎక్కడ తక్కువ వస్తే అక్కడ తీసుకుంటా అండి, ఆ షాప్లో ఆల్రెడీ నేను కొటేషన్ తీసుకున్నా, అంటే రేట్లు మొత్తం తెలుసుకున్నా, నాకు మీరు ఎంతకి ఇస్తారో ఈ మెటీరియల్ కావాలి నాకు అని చెప్పని ఆ షాప్లో, ఆ విధంగా 4 షాపులలో తెలుసుకొని మీరు కొటేషన్ అనేది తీసుకోవాలి. తీసుకొని ఏ షాప్లో తక్కువ ఉంటే ఆ షాప్లో తీసుకోండి. బ్రాండ్ అవసరం లేదండి, బ్రాండ్కే డబ్బులు పోతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఫస్ట్లో కంపెనీ పెట్టినప్పుడు వాళ్ళ రేట్లు అనేది తక్కువగానే ఉంటుంది. వాళ్ళ బ్రాండ్, ఆ బ్రాండ్కే పేరుకే, ఆ పేరుకే డబ్బులు అనేది పోతుంది. ఏ మెటీరియల్ కూడా అండి, ఇప్పుడు ప్లంబింగ్ వర్క్ ఉంది, ప్లంబింగ్ వర్క్ పైపులు వచ్చేసి మెత్తగా, అంటే ఇట్లా ఒత్తితే ఆడుగా ఉండకుండా మెత్తగా ఉంటే మీ ఏ బ్రాండ్ అయినా పర్వాలేదండి, కొనుక్కోవచ్చు. వైరు ఇవన్నీ, వైరు ఇవన్నీ కూడా బ్రాండ్లు బ్రాండ్లు అంటారు. కాపర్ పర్సెంటేజ్ వైర్లో కూడా మీరు వేరే బ్రాండ్ తీసుకుంటే రేట్లు తక్కువ ఉంటాయి. కాపర్ పర్సెంటేజ్ రేట్లు తక్కువ ఉన్నాయండి. ఇప్పుడు ఫినోలెక్స్ ఉంది, అది 100 ఫీట్లు, 100 ఫీట్లు అంటే 100 మీటర్లు వస్తుందండి బెండలు. కొన్ని ఏం చేస్తాయంటే రేట్లు తక్కువ ఉంటే 90 మీటర్లు ఇస్తారు. ఆ విధంగా కాకుండా దాని మీద కూడా చూసుకోండి, 100 మీటర్లు ఉందే మరి రేటు తక్కువ వస్తుందే, కాపర్ పర్సెంటేజ్ ఎంత ఉంది, దాని వెయిట్ కూడా జోక్కోవాలి మీరు. అప్పుడు అన్ని కరెక్ట్ ఉంటే వేరే బ్రాండ్ కూడా కొనుక్కోవచ్చు, ఎలాంటి తప్పు లేదండి. కాబట్టి ఈ ఎలక్ట్రీషియన్ వర్కర్లు ఎట్లా మోసం చేస్తారంటే, మీకు ఈ ఇంటికి వచ్చేసి విత్ పాల్ సీలింగ్ తోటి మీకు 14 బెండల వైర్ అనేది పడుతుందండి. దీనికి వాళ్ళు ఏం చేస్తారు, ఒక 20-22 బెండలు రాస్తారు. రాసి సాయంత్రం టైంలో పోయేటప్పుడు ఆ వైరింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఏం చేస్తారంటే, సాయంత్రం టైంలో ఆ 4 బెండలు వేసుకొని బ్యాగ్లో వేసుకొని కథం అవి పార్సల్ సప్లై అయిపోతాయండి. కాబట్టి మీరు వైరింగ్ చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఏ మెటీరియల్ తెచ్చినా కూడా ఇంత మెటీరియల్ వచ్చింది అని చెప్పని. కలర్ వాళ్ళు ఏం చేస్తారు, సపోజ్ మీ ఇంటికి 250 లీటర్లు కలర్ పట్టింది, ఆడ మిక్సింగ్ చేపిస్తారు. మీ ఇంటికి 200 లీటర్లు పట్టింది అంటే 250 లీటర్లు మిక్సింగ్ చేపిస్తారు. చేపించి అదేమవుతుంది, మీ ఇంటికి వచ్చేది 200 లీటర్లే, 50 లీటర్లు మాయమైపోతుంది. కాబట్టి ప్రతి దగ్గర మీరు జాగ్రత్త, చాలా జాగ్రత్త అండి. పాల్ సీలింగ్ కూడా మనం మెటీరియల్ తెస్తే వాడు ఇష్టం వచ్చినట్టు కట్ చేసి వేస్టేజ్ చేస్తాడు. వాడికి కూడా ఏంటంటే పాల్ సీలింగ్ వర్కర్కి గుత్తాకే ఇచ్చేసేయండి. మాకు పాల్ సీలింగ్ ఈ ఛానల్లో ఆ ఛానల్ వేస్తారంటే ఆ ఛానల్ గేజ్, షీట్ గేజ్ మాట్లాడుకొని గుత్తాకే ఇచ్చేసేయండి, మొత్తం మెటీరియల్ గుత్తాకే ఇచ్చేసేయండి అతనికి. ఎలక్ట్రీషియన్ అయితే వీళ్ళు స్లాబ్కి వైర్లు ఇవన్నీ మీరు ఎప్పుడు కూడా మేస్త్రిని కానీ ఏ వర్కర్ని కానీ ఫస్ట్ షాప్కు తీసుకెళ్ళొద్దండి. ఆయన నెంబర్ పెట్టుకుని మీరు తీసుకపోతే ప్రతి మెటీరియల్ దగ్గర ఒక 20,000 రూపాయలు లాస్ అవటం ఖచ్చితంగా జరుగుద్ది. అది 100%, 100కి 200% ఖచ్చితంగా జరుగుద్ది. ఎలక్ట్రీషియన్ కానీ, కలర్ కానీ, ప్లంబింగ్ కానీ, టైల్స్ కానీ, వుడ్ కానీ, ఈ విధంగా మీరు ఫస్ట్ పోయి కొటేషన్ తీసుకొచ్చుకున్న తర్వాత అప్పుడు నెక్స్ట్ ఏ మెటీరియల్ కావాలనో ఆ వర్కర్ తీసుకుపోయి వెళ్ళినా తప్పేముండదండి. ఎందుకంటే ఫస్ట్ తీసుకపోతే వాడు మొహం చూడంగానే షాప్ వాడు వీళ్ళిద్దరు సైర చేసుడు అంటే సైకిల్ చేసుకోవడం స్టార్ట్ అవుద్ది, కమిషన్ది బేరం స్టార్ట్ అవుద్ది. అప్పుడే అది 10 రూపాయలు ఉంటే ఆటోమేటిక్గా 12 రూపాయలు వేసేస్తారు దాని రేటు. కాబట్టి మీరు ఆ విధంగా మోసపోకండి, చాలా జాగ్రత్తగా చేసుకోండి. సిమెంట్ షాపులు వాళ్ళు, స్టీల్ షాపులు వాళ్ళు మోసాలు కూడా మీరు ఖచ్చితంగా ఒక బుక్ అనేది ఏర్పాటు చేసుకొని ప్రతి మెటీరియల్ వచ్చినప్పుడు మీ వాచ్మెన్కి ఇచ్చి ఆ మెటీరియల్ సిమెంట్ వస్తుంది. ఒక ఆటోలో మీరు ఎక్కడో ఉంటారండి, ఉండి ఏమన్నా కానీ సిమెంట్ పంపించండి సార్ అని చెప్పి చెప్తారు. వాళ్ళు 20 సంచులు పంపిస్తారు. మేస్త్రి ఏమంటాడు, ఇట్లా మీరు ఏం చేస్తారు, ఆ రోజు వెళ్ళి షాప్కు పోయి లెక్క చేసుకొని డబ్బులు ఇవ్వరు కదండి. మీరు ఒక 100 సంచులు 150 సంచులు అయినప్పుడు పోయి డబ్బులు ఇవ్వడానికి పోతారు. అక్కడ మీకు 100 సంచులు వస్తే 120 సంచులు రాసి పెట్టింది ఉంటుంది. ఎందుకు అంటే సార్ మీరు బిజీగా ఉంటారని చెప్పని మీకు మీరు ఫోన్ చేయలేదు, మీ మేస్త్రి ఫోన్ చేసిండు మేము పంపించినాము అని చెప్పి అంటారు. అంటే అక్కడ వీళ్ళిద్దరికి అండర్స్టాండింగ్ ఉంటుంది. అప్పుడు మేస్త్రి ఏమంటాడు, మేస్త్రి నువ్వు చెప్పినావు అంటే అవును సార్ మీరు బిజీగా ఉన్నారేమో అని చెప్పని నేను అనుకోకుండా చెప్పేసిన పంపించిండు నిజమే అని చెప్పని అంటారు. ఈ విధంగా మోసాలు అనేటి జరుగుతూ ఉంటాయండి. చాలా జాగ్రత్తగా మోసపోకుండా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ప్లంబింగ్ కూడా ఈ విధంగా ఉంటుంది. ఆడ షాప్లో రాసేది మెటీరియల్ సపోజ్ ఒక 30,000 రూపాయల మెటీరియల్ రాస్తే మన ఇంటికి వచ్చే వరకు 25,000 రూపాయల మెటీరియలే వస్తుంది. అక్కడ సగం మెటీరియల్ ఎల్బో ఎల్బో అని పైపులు 20 పైపులు పడితే పట్టేది ఉంటే ఇంటికి 25 పైపులు రాస్తారు. ఇక్కడికి వచ్చే వరకు మీరు ప్రతి మెటీరియల్ లెక్క పెట్టుకోరు కదా, కాబట్టి మీరు అక్కడ కూర్చొని ప్రతి మెటీరియల్ వచ్చేది. ఈ విధంగా చేసుకుంటే మీకు 19,45,000 రూపాయలైన ఖర్చు 18 లక్షలలో అయిపోద్దండి. 18 లక్షలు, 18,50,000లలో అయిపోద్ది. లేదు మీరు ఇది నేను చెప్పింది న్యాచురల్ ఖర్చు అండి, నార్మల్ ఖర్చు. అదే మీరు ఎక్కడో ఉండి కానీ ఫోన్ల విధంగా అలా మోసపోతే ఇది 21 లక్షల వరకు కూడా ఖర్చు అనేది ఖచ్చితంగా వస్తుందండి. మీకు బిల్డర్కి ఏదైతే మీరు 2,200 2,300 వరకు మీకు అంత బిజీగా ఉంటే 2,200 2,300కి బిల్డర్కి ఇచ్చిన తప్పు లేదండి. ఎందుకంటే మీరు ఎక్కడో ఉండి పని చేయించుకుంటే 2,100 ఆటోమేటిక్గా మీకు ఖర్చు వచ్చేస్తుంది. జాగ్రత్తగా చేసుకుంటే 1,850 రూపాయల ఖర్చు 100% వస్తుందండి. చాలా మంది ఏం చెప్తారంటారు అంటే మేము 1500 ఫీట్లు మాకు 15 లక్షల్లోనే అయిపోయింది అని చెప్పని అంటారు. వాళ్ళ మాటలు నమ్మొద్దండి, ఇది అక్షర సత్యం. ఇది నేను ఒక బిల్డర్గా చెప్తున్నా, అక్షరాల సత్యం అంటే రీసెంట్లీ ఇప్పుడు వచ్చే ఖర్చు ఇది. వాళ్ళు చెప్పిన మాటలు విని మీరు ఆ విధంగా డబ్బులు అరేంజ్ చేసుకొని మీరు ఇల్లు స్టార్ట్ చేసుకుంటే ఇబ్బంది పడతారండి తర్వాత. కాబట్టి అక్షరాల 100% ఇది సత్యం అండి, నిజం ఇది. ఈ విధంగా ఖర్చు అనేది వస్తుంది. జాగ్రత్తగా చేసుకుంటే 18,50,000 వరకు వస్తుంది. జాగ్రత్త తప్పి మీరు ఎక్కడన్నా ఉండి ఫోన్లు చేసి మెటీరియల్ తెప్పిస్తే 21 లక్షల వరకు ఖర్చు అనేది వస్తుందండి. మీరు చేయాల్సిన జాగ్రత్త పని ఏంటంటే, ఫస్ట్ పని స్టార్ట్ చేసుకోగానే ఒక 15,000 రూపాయలు అవుద్దండి. ఫస్ట్ ఒక సీసీ కెమెరా అనేది ఏర్పాటు చేసుకోండి. మీరు ఇంటి దగ్గర సీసీ కెమెరా ఏర్పాటు చేసుకొని మీరు ఫోన్కు లైవ్ పెట్టుకుంటే ఏ మెటీరియల్ ఎప్పుడు వచ్చింది అనేది క్లియర్గా మీకు అర్థమవుతుంది. ఆ మెటీరియల్ మీరు ఈరోజు మెటీరియల్ మధ్యాహ్నం వచ్చింది, మీరు ఎక్కడ ఉన్నా సరే వచ్చి ఈవినింగ్ వచ్చి మీ దగ్గర లిస్ట్ ఉంటుందండి. ఆ లిస్ట్ ప్రకారము ఏమేమి మెటీరియల్ ఉన్నాయో మొత్తం మీరు చూసుకోవచ్చు. చూసుకొని ఈ వర్క్ నడిచేటప్పుడు కూడా మీరు ఏ ఏ మెటీరియల్ వాడినా కూడా సాయంత్రం వరకు ఏ మెటీరియల్ మిగిలిందో కూడా చూసుకోవాలి. దీంట్లో ఎలక్ట్రీషియన్ చాలా ముదురులు అండి. వైర్ బెండలు వచ్చేసి 2000, 2500, అది 20 వైర్ వచ్చేసి 4000 రూపాయలు బెండలు ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా అండి, ప్రతి మెటీరియల్ని మీరు అబ్జర్వేషన్లో ఖచ్చితంగా ఉండాలి. మోసాలు చేస్తుంటారు. ఇసుకలో కూడా బ్రోకర్లు అండి, వాళ్ళు ఒక టన్నుకు వచ్చి 100 రూపాయలు ఆ విధంగా. మీరు స్వయంగా వెళ్ళండి, మీకు ఆటోమేటిక్గా ఇల్లు కట్టుకుంటే 3 లక్షలు అంటే నెలకు 30,000 రూపాయల జీతం అనేది పడుతుంది. నేను చెప్పింది అక్షరాల సత్యము అనుకుంటే మీరు ఇప్పుడు మీరేమన్నా కానీ మా channel Yoga Vastu house planning construction అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా ప్లాట్లు ఉంటే కూడా మాకు కామెంట్లో పెట్టండి. వీడియో అంటే ప్లాన్ చేసి వీడియో కూడా అప్లోడ్ చేస్తాము. మీరు ఇంకా ఎవరైనా పాత ఇల్లు నుండి వాస్తు చూయించుకుంటాము అని చెప్పి అనుకుంటే వచ్చి వాస్తు చూస్తామండి, ఫీజు తీసుకుంటాము. పర్సనల్గా హౌస్ ప్లాన్ కావాలన్నా కూడా మేము ప్లాన్ చేసి కూడా మీకు వాట్సాప్ ద్వారా పంపిస్తామండి. ఇంకా ఎవరన్నా హైదరాబాద్ పరిసర ప్రాంతంలో 50-60 కిలోమీటర్లు అట్లా ఉంటే, పెద్ద సైట్ అయితే 100 కిలోమీటర్ల వరకు కూడా వస్తామండి. కాబట్టి పెద్ద వరకు అయితే 100 కిలోమీటర్ల వరకు కూడా వచ్చి మెటీరియల్ కాంటాక్ట్ తోటి మేము బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అనేది చేస్తామండి. 100% క్వాలిటీ అనేది ఉంటుంది, ఎలాంటి మాట తప్పము. 100% అగ్రిమెంట్ చేసిస్తామండి. ఈ ప్లాన్కి వాస్తు చూసిన దానికి ఫీజు తీసుకుంటామండి. ఆల్రెడీ ఎవరైనా ఇంజనీర్ దగ్గర ప్లాన్ చేయించుకొని కానీ ఉంటే మీకు ఏదైనా వాస్తు ప్రకారం కొన్ని డౌట్లు ఉంటే కూడా మాకు మా నెంబర్కి వాట్సాప్ చేయండి, వెంటనే ఫోన్ చేయండి. చేస్తే మేము వెంటనే మీకు దాంట్లో ఏదైనా మార్పులు చేర్పులు ఉన్నా కూడా చెప్తామండి. ఫోన్ చేసిన వెంటనే చెప్తాం, ఫోన్ లైన్లోనే చెప్పి మీకు దానికి ఎలాంటి ఫీజు అనేది తీసుకోమండి. మేము చెప్పేది 100% నిజమండి, మాకు ఎలాంటి అవసరం లేదు. మేము క్లియర్ కట్గా చెప్తున్నామండి. ఇది కష్టపడితే ఎంత వస్తుంది, కష్టం చేయకపోతే ఎవరికి రాదు. కాబట్టి మాకు ఎవరైనా మెటీరియల్ కాంట్రాక్ట్ ఇవ్వాలనుకుంటే అప్రోచ్ కావచ్చు. 100% క్వాలిటీ అయితే ఉంటుందండి. ఆ రేటు కూడా బయట బిల్డర్ కంటే కూడా మాది ఒక 100 రూపాయల ఫీట్ అనేది ఎక్కువ కూడా ఉంటుంది. ఓకే, thank you అండి. మేము చెప్పింది నిజం అనుకున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, thank you. చెప్పిన విధంగా ఎవరికైనా వాస్తుకు కానీ పాతిళ్ళకి ఉంటే వచ్చి చూస్తామండి. హైదరాబాద్ సరౌండ్లో ఒక 100 కిలోమీటర్ల వరకు వచ్చి చూస్తాం. ఇంకా దూరం అయితే డబ్బులు ఎక్కువ ఇస్తే అక్కడ కూడా వచ్చి చూస్తాం. ఓకే, thank you అండి. వీడియో లెంత్ అవుతుంది, ఇంకొక వీడియోలో మాట్లాడుకుందామండి మనం. కామెంట్లు పెట్టండి మీరు, మీకు నచ్చిన విధంగా మీ మనసులో ఉన్న కామెంట్ పెట్టండి. ఓకే, thank you అందరికీ.